Hi hello. Cinema ఇండస్ట్రీని తన అందంతో నటనతో చెరిగిపోని ముద్ర వేశారు శ్రీదేవి. వయసుతో సంబంధం లేకుండా ఎన్నో రకాల పాత్రలో నటించారు. వయసులో తనకన్నా పెద్ద హీరోలతో నటించారు. అలాగే తనకన్నా చిన్న హీరోలతోనూ నటించారు శ్రీదేవి. తెలుగు, హిందీ, తమిళ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. శ్రీదేవితో పాటు అందంలోను నటనలో పోటీ పడ్డ అందాల భామలు కొందరు ఉన్నారు. అలాంటి వారిలో ఈ ముద్దుగుమ్మ కూడా. ఆమె ఎంతో మంది స్టార్ హీరోలతో నటించి మెప్పించారు. స్టార్ హీరోయిన్ అందరితో రాణించిన ఆమె ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. మతిమరుపుతో బాధపడుతుంది ఆమె. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? అలనాటి అందాల తారలో bhanupriya ఒకరు. bhanupriya అంటే ఒకప్పుడు సంచలనం. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణించింది bhanupriya. ఆమెకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఆమె కోసమే సినిమాలకు వెళ్లిన వారు చాలా మంది ఉన్నారు. అలాగే స్టార్ హీరోలు కూడా ఆమె డేట్స్ కోసం క్యూలో ఉండేవారు. అందంలోను నటనలోను ఆమెకు ఎవరు పోటీ లేరు అని నిరూపించారు భాను. వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, చిరంజీవి లాంటి హీరోలతో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు bhanupriya. ఇక ఇప్పుడు ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సహాయక పాత్రలు చేస్తున్నారు. ఛత్రపతి సినిమాలో ప్రభాస్ తల్లిగా అద్భుతంగా నటించి మెప్పించారు bhanupriya. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. మొన్న మధ్య bhanupriya ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా భర్త మరణం నన్ను బాగా కుంగదీసింది. ఆ తర్వాత జ్ఞాపక శక్తి తగ్గిపోవడం వల్ల డైలాగ్స్ గుర్తుండడం లేదు. అందువల్లే సినిమాలు మానేసా అని తెలిపారు bhanupriya. దాదాపు సీనియర్ హీరోలందరూ సరసన నటించి ఆకట్టుకున్నారు bhanupriya.